Hi, welcome to Astrominds. ఈరోజు మనం చంద్రుడు rahu యొక్క స్థితి అంటే సంయోగం అనమాట. యుతి కలిస్తే ఎలా ఉంటుంది, లేదా చంద్రగ్రహం వివిధ rahu నక్షత్రాలైన ఆరుద్ర నక్షత్రం కానీ, స్వాతి నక్షత్రంలో కానీ, ఈ శతభిష నక్షత్రంలో కానీ స్థితిని పొందటం వల్ల వీళ్ళు ఎక్కువగా ఏంటంటే మనశ్శాంతి అనేది కోల్పోతారు. మానసిక అశాంతి ఎక్కువగా ఉండటం, రెండోది ఏ విషయం మీద నమ్మకం కుదరకపోవటం, అంటే ఒక మానసిక మాయ అనేది ఎప్పుడు వీళ్ళని ఆవహించి ఉంటుంది అనమాట. చిన్న చిన్న విషయాలకు కూడా వీళ్ళు ఎక్కువగా ఏంటంటే అభద్రతా భావంలోనికి లోనవుతూ ఉంటారు. ఈ అభద్రతా భావం వల్ల ఏంటంటే వీళ్ళు ఎక్కువగా నిజాలను చెప్పలేరు, నిజాలను మాట్లాడలేరు. ఎందుకంటే తక్కువనే అబద్ధం కూడా ఒక్కోసారి ఆడేస్తుంటారు వీళ్ళు. ఇంకా చూసుకుంటే కనుక వీళ్ళకి ఎక్కువగా అభద్రత అనేది లిక్విడ్ క్యాష్ మీద ఉంటుంది. లిక్విడ్ క్యాష్ కూడా వీళ్ళ చేతులు ఎక్కువగా ఆడదని కూడా చెప్పొచ్చు మనం ఒకసారి. Okay, thank you very much.